శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను మనము మరి ఎవరి ఇంట్లో అయితే ఎక్కువ ఎప్పుడు కలహాలు ఉండడము, ఇంట్లో పిల్లలకి ఎక్కువగా అంటే సుస్తులు కావడము, అంటే ఒకరికి మించి ఒకరికి పెద్దవాళ్ళకు కాళ్ళు చేతులు గుంజడము, ఎక్కువగా కాళ్ళు తిమ్మీర్లు బట్ట, అంటే మనకి ఎలాంటి అనారోగ్యాలు లేకున్నా కానీ మన బాడీ మంచిగా ఉన్నా కానీ కొన్నిసార్లు ఏమవుతాయంటే కాళ్ళు తిమ్మిర్లు పట్టడము, లాగడము, ఏవో కుచ్చుకున్న అరికాళ్ళలో కుచ్చుకున్నట్లు అవ్వడము. అయితే ఈ వీటన్నిటికీ అంటే ఇవి ఎందుకైతే అంటే మనకు ఏమంటారు, ఎప్పుడైనా సరే మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా వచ్చింది అనుకోండి. ఈ మధ్య ఏమవుతుందంటే చాలామంది డ్యూటీ పరంగానో ఏదో విధంగా ఇంట్లో పిల్లలు కూడా అంటే ఎదిగిన మగ పిల్లలు ఉంటే బయట ఎక్కడెక్కడనో తిరిగి తిరిగి వస్తుంటారు. అట్లాగే ఇంట్లో కాళ్ళు కడకరా అంటే కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తుంటారు కదా. అయితే ఇట్లా రావడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే ఎవరైనా దిష్టో ఏదో తీసి బయట పడేస్తారు. ఇప్పుడు సమాజం ఎట్లయిందంటే ఇవన్నీ మూఢనమ్మకాలన్నీ చాలామంది పట్టించుకోవడం, మూఢనమ్మకాలైనా కొన్ని వెంకటి నుంచి వచ్చే కొన్ని పద్ధతులు అనేవి మనం ఖచ్చితంగా పాటించుకోవాలి. అన్ని మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు అనుకుంటూ పోయినాం అనుకోండి, పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి. ఏవి మూఢనమ్మకాల్లో వాటినే మనం నమ్మకూడదు. కానీ ఈ దిష్టి దోషాలు అనేవి ఇది మూఢనమ్మకం అనేది కాదు. ప్రతి ఒక్కరికి మీరు అంటే దిష్టి దోషము ఉంది అంటే మనం చూడండి, ఎవరికైనా పిల్లలు ఇంట్లో ఎక్కువ ఏడుస్తున్నా చేస్తున్నా ఎవరితోటి ఒకరితోటి మంత్రించుకొచ్చినాక అది అనేది పిల్లలు కొంచెం మంచిగా అవుతారు. అంటే అది మూఢనమ్మకం అయితే కాదు కదా, దిష్టి అనేది ఉంది కదా. ఇట్లా మన పెద్దవాళ్ళు ఏం చేస్తారు, ఉప్పుతోటి దిష్టి తీసేస్తారు. మనకు ఎక్కువగా ఆవలింతలు రావడము, ఏదో నీరసంగా ఉండేటప్పుడు దిష్టి తీసేస్తే వాళ్ళు మంచి యాక్టివ్గా అవుతారు. ఇది మూఢనమ్మకం అయితే కాదు కదా. కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి, నేను నమ్మొద్దు వాటి గురించి నేను చెప్పడం లేదు. నేను మనకు సమాజంలో నడుస్తున్న వాటి గురించే నేను చెప్తున్నా. అంటే ఇట్లా పిల్లలు ఇట్లా తిరిగి రావడం వల్ల ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఏదో ఒకటి వాళ్ళు తొక్కి రావడము, వాళ్ళకి తెలియదు కాబట్టి అట్లాగే ఇంట్లోకి వస్తుంటారు. కాబట్టి వీటి వల్ల కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారనుకోండి, చాలా అంటే కాళ్ళ నొప్పులతో బాధ వాళ్ళని ఎక్కువ వేధిస్తాయి అనమాట. వాళ్ళకు ఉన్నట్లు ఉండి ఆ కాళ్ళు చేతులు బాగా లాగడము, ఎక్కువగా నొప్పులు రావడం, వాళ్ళకి ఆల్రెడీ కాళ్ళ నొప్పులు ఉంటాయి కానీ అనుకోకుండా ఎక్కువగా రావడం జరుగుతుందన్నమాట. ఇవి అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఏం చేస్తుంది అంటే ఎవరైతే వీక్నెస్గా ఉంటారో వాళ్ళని ఎక్కువగా అటాచ్ చేస్తుంది అన్నమాట. అందుకే ఇవి ఈ ఒక్క ఫోటో, నేను ఈ ఫోటో ఒక్కటి చెప్తాను. ఈ ఫోటో ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఇలాంటి నెగిటివ్ ఎనర్జీలు ఉండవు. అదేవిధంగా ఇంట్లో ఎవరు ఎక్కువగా కలహాలు అయితే ఎప్పుడు కొట్లాడుకుంటుంటారు కదా, ఇంట్లో పిల్లలు కానీ భార్యాభర్త కానీ ఎప్పుడు కొట్లాడితే వాళ్ళలో కూడా ఈ కొట్లాటలు అనేవి బంద్ అవుతాయి అన్నమాట.
అంటే ఏదో ఒకటి పాజిటివ్ అనేది ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. మనం ఇంట్లో పోగేసినప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా సరే ఇప్పుడు మంగళవారమో శుక్రవారమో ఏదో ఒక రోజు ఇంట్లో పోగేసుకుంటారు కదా, పోగేసుకున్న రోజు చూడండి ఇల్లు చాలా ప్రశాంతంగా మనకు కనిపిస్తుంటుంది. అంటే ఒక పాజిటివ్ అనేది ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా యాక్టివ్గా, లేకపోతే వాళ్ళ వాళ్ళ మైండ్ చాలా ఫ్రెష్గా ఉన్నట్లు వాళ్ళు మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారనమాట. ఈ ఫోటో ఏంటిదంటే నేను వీడియో లాస్ట్లో ఈ ఫోటో అనేది పెడతాను. మీరు ఈ ఫోటోని ఏం చేయాలంటే ఏ రోజైనా సరే మీరు ఏ రోజైనా ఫోటో తీసుకున్న తర్వాత మీరు నేరుగా ఇంటికి తీసుకురాకూడదు. మీకు ఎక్కడైనా సరే దుర్గాదేవి టెంపులు, లేకపోతే కాలభైరవుడు, లేకపోతే వీరభద్రుడు, ఇట్లా శివుని అంశగా అంటే శివుని రూపాలు ఏవైనా సరే మీకు ఇంకా అంటే వీరభద్రుడు, కాలభైరవుడు టెంపుల్స్ లేని వాళ్ళు ఏం చేయండి అంటే శివాలయములు కన్నా, లేకపోతే అమ్మవారి గుళ్ళు మనకు మస్తుంటాయి, కాళికామాత కానీ ఇవి పాదాలు అన్నమాట. కాళికామాత కాలభైరవుని యొక్క పాదాలు. ఈ పాదాలు ఎవరైతే నిత్యం చూస్తూ ఉంటారో వాళ్ళకు వాళ్ళ దృష్టికి వాళ్ళ అంటే వాళ్ళ లోపట ఉన్న నెగిటివ్ అనే ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది అన్నమాట. వెళ్ళిపోయి ఇంట్లో కూడా ఏమైనా దుష్ట శక్తులు వచ్చినా మనం ఎక్కడో బయట తిరిగేసి వస్తుంటాం కదా, అలా మన వెంబడి ఏమైనా వచ్చినా కానీ ఇవనేటివి ఇంట్లోకి అనేటివి రావన్నమాట. ఇది చాలా పాజిటివ్గా ఈ పాదాలు అంటే కాళికామాత కాలభైరవుని పాదాలు ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ను నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించేస్తుంది అన్నమాట. మీరు దీనికి ఎక్కువ పూజలు అవన్నీ ఏమి చేయనవసరం లేదు. మీరు ఏం చేయాలంటే ఫోటో తెచ్చుకున్న తర్వాత ఫ్రేమ్ కట్టించుకున్న తర్వాత నేరుగా ఇంటికి తీసుకురాకుండా మీరు ఎక్కడైనా కాలభైరవుడు టెంపుల్, లేకపోతే అమ్మవారు కాళికామాత, లేకపోతే దుర్గామాతగా అమ్మవారికి ఒక్కసారి మీరు గుడిలో ఆ ఫోటోను చూపించండి. అమ్మవారికి చూపించి మీరు ఇంటికి వచ్చి ఏం చేయండి అంటే ఒక నిమ్మకాయ తీసుకొని ఆ ఫోటో నీళ్ళతోటి కడగకుండా ఒక నిమ్మకాయ పచ్చ చేసుకొని ఫోటో మొత్తం తుడవండి. పచ్చ నిమ్మకాయ పచ్చతో తూడ్చిన తర్వాత మనకు ఆ ఫోటోలో మనకు పాదాలు కనిపించేటట్లు పెట్టుకొని మిగతా భాగం మొత్తము పసుపు కుంకుమతోటి నింపేసేయండి. ఫోటోకి మొత్తం నింపాలన్నమాట. మనకు ఓన్లీ అమ్మవారు అయ్యవారి పాదాలు ఒక్కటే కనిపించేటట్లు ఉండాలి. మిగతా ప్లేస్ మొత్తము మనకు పసుపు కుంకుమతోటి నింపేసి మీరు ఇంట్లో మీరు పూజ చేసుకుంటారు కదా, పూజా మందిరంలో పెట్టుకొని మీరు ఆ కాలభైరవుని అదేవిధంగా కాళికామాతను తలుసుకొని, అమ్మ మా పరిస్థితులు ఇవి, మాకు శత్రువులు కూడా ఎక్కువ అవుతున్నారు, మాకు ఎటు నుంచి ఎలాంటి అంటే ఎటు నుంచి ఎలాంటి ఇబ్బందులు రాకూడదు అని మీరు అమ్మవారి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించి మీరు ఆ ఫోటోని ఏం చేయండి అంటే మీ సింహద్వారానికి నేరుగా పెట్టాలన్నమాట.
ఎవరు ఇంట్లోకి వచ్చినా దాన్ని చూసేటట్లు, అంటే ఆ ఫోటోనే కనిపించే, ఆ పాదాలు కనిపించేటట్లు మీరు సింహద్వారానికి నేరుగా పెడితే ఎవరైనా వచ్చినప్పుడు చూసినా వాళ్ళ దృష్టి అనేది మారిపోతుంది. మీ మీదకి కోపం మీద వచ్చిన వ్యక్తి కూడా ఆ ఫోటో చూడంగానే వాళ్ళు చాలా ప్రశాంతంగా అవుతారు. వాళ్ళు ఏదో కోపం మీద వచ్చి వాళ్ళ కోపం మీద మాట్లాడారనమాట. ఇప్పుడు ఈ ఫోటో అంత ఫలితాన్ని ఇస్తుంది. ఇట్లా మీరు ఏం చేయండి అంటే పెట్టుకున్న మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ అన్నా ఎప్పుడు ఏ రోజైనా చేసుకోండి. మీరు పలానా రోజు అనేది ఏమి ఉండదు. దీన్ని ఏం చేయాలంటే ఎప్పుడైనా పెట్టుకున్న తర్వాత మీరు అమావాస్య వస్తుంది కదా, అమావాస్య వెళ్ళిన తర్వాత మరుసటి రోజు మీరు ఈ ఫోటోకున్న కుంకుమనో లేక పసుపు ఉంటుంది కదా, వాటిని అన్నిటిని తీసేసి మీరు ఎవ్వరు తొక్కని రోగల, అంటే మీ ఇంట్లో చెట్లు ఉంటే చెట్లు మొదట్లోనన్నా ఎవ్వరు అంటే తొక్కని ప్లేస్లో ఆ పసుపు కుంకుమ వేసి మళ్ళీ యథావిధిగా మళ్ళీ నిమ్మకాయ తీసుకొని తూడ్చేసి నీళ్ళతోటి మాత్రం కడగకండి, నిమ్మకాయతోటి కడిగి మళ్ళీ యథావిధిగా మీరు పసుపు కుంకుమ నింపి మళ్ళీ పూజా మందిరంలో పెట్టి మళ్ళీ తగిలేదు. ఇట్లా అమావాస్యకు అమావాస్యకు దీన్ని శుద్ధి చేస్తూ ఉండండి, దాని పవర్ అనేది పెరుగుతుంది. కానీ ఫోటో మాత్రము ఫ్రేమ్ కట్టించినాక తెచ్చుకునేటప్పుడు అమ్మవారికి ఒక్కసారి ఏదైనా నేరుగా గుడికి వెళ్ళి కాలభైరవుడు ఏదైనా అమ్మవారి గుళ్ళు కానీ అయ్యవారి గుళ్ళు కానీ ఎక్కడికైనా వెళ్ళి మీరు ఆ ఫోటో వాళ్ళకి చూయించి ఇంటికి తెచ్చుకొని ఈ తతంగం చేయండి. ఖచ్చితంగా మీకు ఎలాంటి శత్రు బాధలు ఉండవు, ఇంట్లో కలహాలు పోతాయి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు. ఈ కాళ్ళ నొప్పులు వాటితో ఎక్కువ బాధపడి వాళ్ళకి చాలా ఫ్రీగా అయిపోతుంది అన్నమాట. అంటే మనం వేసుకున్న మందులు మనకు పని చేసి చాలా ఫ్రీగా అయిపోతుంది అనమాట. ఈ ఫోటో నేను వీడియో చివరిలో పెడతాను, చూసి మీరు ఫ్రేమ్ కట్టించుకొని ఇంట్లో పెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా సమాధానం అనేది ఇస్తానన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.